అందరికీ నమస్తే అండి. ఫ్రెండ్స్, ఈ పూట మన వీడియో ఏమంటే, ఇదిగోండి మా చెల్లెలు వచ్చింది. వస్తూ వస్తూ వాళ్ళు ఊరికే రారనమాట, ఏదో ఒకటి మన ఆశ్రమానికి తీసుకొని వస్తారు. ఈరోజు ఏమేమి తెచ్చారు అనేది మన వీడియో. ఈరోజు మా చెల్లెలు మాట్లాడుతుంది బా, నువ్వు మాట్లాడరా.
నమస్తే అండి అందరికీ. నేను కూరగాయలు, మాది మేమేం పంట చేయము, మేము తీసుకువస్తామండి. నేను ఇక్కడ వచ్చినప్పుడంతా ఏదో ఒకటి తేవాలా అని మాకు తృప్తి, తెస్తేనే మాకు తృప్తి అండి. వాళ్ళకి ఇచ్చినట్లుంటుంది, మాకే పుణ్యం వస్తుంది. మా యొక్క సేవలో మాకే ఒక పుణ్యము. మా యొక్క ఇంత పని చేస్తా అంటే మేము గోరంతన్నా చేయాలి కదా అని మేము చేస్తామండి.
అది విషయం. అండి, పల్లెటూరులో ఉంటారు కాబట్టి వాళ్ళకి ఫ్రెష్గా అన్ని దొరుకుతాయి. అంటే వాళ్ళు పంటలు చేయరు, వాళ్ళకి కూడా భూములు ఉన్నాయి. కాకపోతే వాళ్ళంతా మల్బరీ చేస్తారనమాట. మల్బరీ అంటే మీకు తెలుసు కదా, రేషం పంట అవి చేస్తారు. కాబట్టి వాళ్ళకి పంటలు ఏమి ఉండవు, వేరే పంటలు. ఇవన్నీ కూడా వాళ్ళ ఊర్లో దొరుకుతాయి కాబట్టి అన్ని తీసుకొస్తారు, కొనుక్కొస్తారు. ఈ విధంగా ఏమేమి తెచ్చారనేది చూసేద్దాం. తెలిసే.
కూర్చో, ఏడాడు పోయాలి చెప్పు.
ఏ సూపర్ వంకాయలు చూడండి, ఏముంది తాజాగా ఎంత బాగున్నాయి. ఆహా ఏమి రుచి అనరా మైమరచి. ఫ్రెండ్స్, ఇక్కడ ఏమంటే తాజా కూరగాయల్లో రాజా ఎవరండి అంటే వంకాయ కదా. ఇవి ఒక టైప్ వంకాయలు, అవి సపరేట్ పోయినాను, ఇడిపోయి ఇడిపోయి. ఇవి చూడండి చిట్టి వంకాయలు ఎంత బాగున్నాయో. ఈ వంకాయలు పప్పు చేసుకోవచ్చు, అంటే వంకాయ పప్పు చేసుకోవచ్చు, వంకాయ సాంబార్ చేసుకోవచ్చు, నూనె వంకాయ చేసుకోవచ్చు, అదే ఏమంటారంటే గుత్తి వంకాయ చేసుకోవచ్చు, అంటే నూనె వంకాయ అంటే గుత్తి వంకాయ చేసుకోవచ్చు. బాగా పొయ్యి మీద నిప్పుల మీద కాల్చి అదేమంటే గొజ్జు పిసుకచ్చు, పచ్చి పులుసు అది చేసుకోవచ్చు, అన్నీ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇదిగోండి. ఇది బాగా అంటే దుసేసి దీన్ని నీటిలోనే ఆరబెట్టుకుంటే ఎన్ని రోజులైనా బాగుంటుందండి. ఫ్లేవర్ మంచిగా చాలా బాగుంటుంది. నీటిలోనే ఆరబెట్టుకోవాలా, చాలా బాగుంటుంది. మేమైతే మేము చిన్నోళ్ళప్పుడు ఇట్లా కట్టి పెట్టేసేవాళ్ళం గోడకి, గోడకి ములికలకి ఇట్లా కట్టి పెట్టేసి పోపు పెట్టినప్పుడు దుస్సని దుసుకునేది, దాంట్లో వేసుకునేది. ఎంతమందికి తెలుసు ఈ విధంగా కమెంట్లో తెలియజేయండి. ఫ్రెండ్స్, ఇక్కడ తరకారీ ఏమేమి ఉందంటే మునక్కాయలు, టమాటాలు, వంకాయలు, గురుగాకండి. అది స్పెషల్ మా ఏరియాలో గురుగాకు అంటే చాలా స్పెషల్ అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది గురుగాకు. అది మొలకాకు, అది కాకుండా గురుగాకులో మొలకాకు అది. మళ్ళీ అలసందలు, ఇదో టైప్ వంకాయలు, గోరుచిక్కుడుకాయలు, సన్నెరగడ్డలు, బెండకాయలు ఏడో ఒక 4 ఉన్నాయి. నాకే మా వారికి మాత్రం <laughs> అది అందరికి సరిపోదు కాబట్టి. ఇదైతే మాత్రం కరివేపాకు, రెంబల్ రెంబల్ కరివేపాకు. ఇది ఈ పూట మన చిన్ని వీడియో. వీడియో నచ్చితే
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.